రేపు సోమవారం నిమ్మకాయతో ఈ చిన్న పని చేస్తే లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. సోమవారం నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. మన ఇంటిలో డబ్బు నిల్వకపోవడానికి ముఖ్య కారణం వాస్తు దోషాలు. మన ఇంటికి వాస్తు దోషాలు కానీ నరదిష్టి ప్రభావం వంటి కానీ ఏమైనా ఉంటే మన ఇంటిలో డబ్బు నిలవదు. అలాగే ఇంటిలో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా పిల్లలు మాట వినకుండా ఉంటే, మీ దాంపత్య జీవితంలో తరచుగా గొడవలు వస్తూ ఉంటే, ఎక్కువ డబ్బు పోగు చేయలేకపోతూ ఉంటే రేపు సోమవారం నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయలో దైవిక శక్తులు ఉంటాయి. నిమ్మకాయను మన పూర్వీకుల కాలం నుండి దిష్టి తీయడానికి ఉపయోగిస్తూ ఉంటాము. నిమ్మకాయతో పరిహారం చేయడం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయి. నిమ్మకాయ మనకున్న ఆర్థిక మానసిక సమస్యలను అధిగమిస్తుంది. నిమ్మకాయ శుక్ర చంద్ర గ్రహాలతో సంబంధం కలిగి ఉంటుంది. పుల్లని నిమ్మకాయ శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అందులోని నీరు చంద్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. నిమ్మకాయతో సోమవారం రోజు ఈ చిన్న పని చేస్తే గ్రహాల అనుకూలతను కూడా పొందుకుంటారు. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మన జీవితంలో డబ్బుకు ఆనందానికి లోటు ఉండదు. కుటుంబ వృద్ధి, ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మనందరి జీవితం డబ్బు పైన ఆధారపడి ఉంటుంది. డబ్బులు ఎవరికైనా అవసరం. డబ్బు లేకుండా ఉండలేరు. ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు లేని జీవితాన్ని ఊహించలేకపోవడం చాలా కష్టం. ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు ఒక ముఖ్యమైన భాగంగా మారింది. డబ్బు సంపాదన కోసం పగలనక రాత్రనక శ్రమించి దాన్ని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటూ ఉంటాం. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అది నిలబడదు. దీంతో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసిన డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవు. డబ్బులు వచ్చిన వెంటనే ఎక్కడ ఖర్చు చేస్తామో తెలియకుండా అయిపోతుంది. అయితే సంపాదించిన డబ్బు నిలబడాలి అంటే సోమవారం రోజు నిమ్మకాయతో చిన్న పరిహారాన్ని పాటించండి. నిమ్మకాయతో కలిగే ప్రయోజనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంటి పనుల నుంచి ఒంటి పనుల వరకు అన్నిటిలోనూ కూడా ఇది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయలను మనం సహజంగా దేవతా పూజల్లోనూ వంటకాల్లోనూ వాడుతూ ఉంటాం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే నిమ్మకాయలను తంత్ర పూజలో, వశీకరణంలో కూడా వాడుతూ ఉంటారు. అయితే నిమ్మకాయను ఉపయోగించి డబ్బును మీ వైపు ఎలా ఆకర్షించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకోండి. ఇక.
రేపు సోమవారము నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మీకు కోట్లను సంపాదించగలుగుతారు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్త్రీ పురుషుల కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుందని ధర్మరాజు భీష్ముడిని ప్రశ్నించగా దానికి సమాధానంగా ఒక కథ చెప్తాను భీష్ముడు. అదేమిటో తెలుసుకుందాం. ఒకరోజు ధర్మరాజుకి ఒక ధర్మ సందేహం వచ్చింది. స్త్రీ పురుషుల్లో వాళ్ళ కుటుంబం పట్ల ఎప్పుడూ అనురాగాన్ని ఉంటుంది. ఇదే విషయం భీష్ముడిని అడిగారు. దానికి భీష్ముడు నవ్వి, నీకు ఒక కథ చెప్తాను, అందులో నీకు సమాధానం దొరకవచ్చు అని చెప్పడం ప్రారంభించాడు. పూర్వం భంగస్వనుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ధర్మనిరతుడు, సత్యసంధుడు, ప్రజలను కన్న బిడ్డల్లాగా మిన్నగా చూసుకునేవాడు. అటువంటి రాజుకు సంతానం కలగలేదు. ఒక పుత్రుడైనా లేడై బాధతో అగ్నిదేవుని ప్రార్థించి అగ్నిస్థిత యజ్ఞం చేశాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై 100 మంది పుత్రులను అనుగ్రహించాడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. దేవతల రాజైన తన అనుమతి లేకుండా భంగజ్వనుడు యజ్ఞం చేసి 100 మంది కుమారులను గ్రహం తెప్పించింది. అతడికి తగిన శిక్ష వేసి తన ఆహాన్ని చల్లార్చుకోవాలని అనుకున్నాడు. తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు భంగజ్వనుడు సజ్జం వేటకు వెళ్ళాక ఇంద్రుడు అది చూసి అతడిని దారి తప్పేలాగా చేస్తాడు. ఫలితంగా ఆ రాజును గుర్రము ఎటో తీసుకుని వెళ్ళింది. ఇంతలో అతడికి బాగా దాహంగా వేసింది. అటు ఇటు చూడగా సమీపంలో ఒక కొలను కనిపించింది. వెంటనే గుర్రం దిగి కొలనులో నీటిని సేవించాడు. స్ఫటికలాగా స్వచ్ఛంగా నీటిని చూడగానే స్నానం చేయాలనిపించింది. అందులో మునిగాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రోజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు. ఆయాచిత్తంగా ప్రాప్తించింది. చాలా చింతించాడు. ఈ రూపంతో రాజధానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు, పుర జనులకు ఎలా ముఖం చూయించగలను అని విచారించి, అయినా ఇలా అడవిలో ఉండలేను కదా అనుకుని చివరికి రాజధానికి వెళ్ళాడు. మంత్రులను పిలిచి విషయం చెప్పి తన పెద్ద కుమారుని రాజ్యాభిషిక్తులను చేసి పుత్రులందరికీ కూడా రాజ్యాన్ని అప్పగించి తాను మాత్రం తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో నివసించసాగాడు. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యాన మునికి స్త్రీలాగా మారిన రాజుకి జత కుదిరి మోహించి వివాహమాడారు. స్త్రీగా మారిన ఆ అత్యంత బలవంతుడైన 100 మంది కుమారులను పొందాడు. వారు పెరిగి పెద్దయిన తర్వాత ఆ 100 మంది కుమారులను తీసుకుని రాజ్యానికి వెళ్ళి అక్కడున్న తమ కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మీకు కుమారులుగా పొందాను. స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగురు కుమారులను పొందాను. కనుక వీరు మీ సోదరులు. ఇక మీదట వీరంతా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అంది. స్త్రీగా మారిన ఆమె ఒకప్పటి తన తండ్రి గనక పితృవాక్య పాలకులుగా తండ్రి మాట పాటించి వారి రాజ్యాన్ని పంచుకొని పాలించసాగారు. ఇది చూసిన ఇంద్రుడు నేను ఈ రాజుకు కీడు చేద్దామనుకుంటే అది అతడికి మేలైంది. ఎలాగైనా వీరి మధ్య భేదము కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణుడి రూపం దాల్చి భంగస్వనుడికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి ఇలా సుకుమారులారా, ఈ స్త్రీని ఎవరినో తీసుకొచ్చి వీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మేయడమేనా? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికో పుట్టిన మారులు మీ తమ్ముళ్ళు ఎలా కాగలరు అని వారిలో కలతలు రేపాడు. అలాగే భంగస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించిన కుమారుల వద్దకు వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషము రగిలించాడు. అన్నదమ్ములు బద్ధశత్రువులై ఒకరితో ఒకరు కలహించి యుద్ధం చేసుకుని చివరకు అందరూ మరణించారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగస్వనుడు గుండెలు బాదుకొని రోదించసాగింది. ఇది చాటుగా గమనిస్తున్న ఇంద్రుడు మరలా ఏమీ ఎరగని వాడిలాగా బ్రాహ్మణ రూపుడై అమ్మా, నీవు ఎవరవు? ఎందుకిలా రోదిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె ఇంద్రుడికి అంతా పూసగుచ్చినట్టుగా చెప్పింది. అది విన్న ఇంద్రుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై రాజా, నేను ఇంద్రుడను. నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞం చేసినందుకు నీ మీద కోపించి ఈ కష్టాలు నీకు కలిగించాను అని చెప్పాడు. అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా? కనుక నన్ను దయతో రక్షించుము అని వేడుకొనగా ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు రాజా, నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా లేక స్త్రీగా పొందిన పుత్రులనైనా బతికిస్తాను. ఎవరు కావాలో నీవే పెంచుకో అంటాడు. ఆమె అనగా భంగస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు కలిగిన కుమారులను బ్రతికించమని కోరుకుంటుంది. ఇంద్రుడు అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగారు. భంగస్వనుడు వారు కూడా నా పుత్రులే. వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. ఇంద్రుడు సంతోషంతో రాజా, నీ సత్యనిష్టకు సంతోషించాను. నీ కుమారులు అందరినీ బ్రతికిస్తాను అని. రాజా, నీకు ఇంకొక వరం ఇస్తున్నాను. నీవు పోగొట్టుకున్న పురుషత్వం తిరిగి ఇస్తాను అన్నాడు. దానికి ఆమె మహేంద్ర, నా కుమారులను బ్రతికించావు, అదే చాలు. స్త్రీగానే ఉంటాను అంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో అదేమిటి రాజా, పురుషుడివైన నీవు స్త్రీగా ఉండిపోతాననడానికి కారణమేమిటి అని అడిగాడు. స్త్రీగా ఉన్న భంగస్వనుడు మహేంద్ర, నేను స్త్రీగా ఉండటంలో ఆనందపడుతున్నాను. ఇందులో ఉన్న తృప్తి నాకు పురుషత్వంలో కనబడలేదు గనక ఇలాగే ఉండిపోతాను అంది. దేవేంద్రుడు నవ్వి అలాగే ఆవుగాక అని ఆశీర్వదించాడు. ఈ కథనంతా కూడా ధర్మరాజుకు చెప్పిన భీష్ముడు, యుధిష్ఠిరా, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. స్త్రీ జన్మ యొక్క ఔన్నత్యం అర్థమైన ధర్మరాజు మౌనంగా తల వంచుకున్నాడు. ఒక్క ఆడది ఉంటేనే లోకాలు వణుకుతాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే దిగిపోతాయి. ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్టపగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీ చాలా చాలా శక్తివంతురాలని భావం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి మంచి నిమ్మకాయ కావాలి. దీనితో పాటు ఒక ఎరుపు రంగు వస్త్రం, 5 యాలకులు, ఒక లక్ష్మీ గవ్వ తీసుకోండి. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని శివుడి పటం ముందు పరచండి. శివుడి పటం ముందు పరిచిన ఎరుపు రంగు వస్త్రంపై ఒక నిమ్మకాయని పెట్టండి. మీరు ఏ నిమ్మకాయ తీసుకున్నా పర్వాలేదు. ఒక మంచి నిమ్మకాయని తీసుకుని దాన్ని కడిగి పసుపు రాసి కుంకుమతో 5 బొట్లు పెట్టి ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. ఆ తర్వాత 5 యాలకులను మీ చేతిలో పట్టుకొని మీకున్న ధన సమస్యలు చెప్పుకోండి. బ్యాంకు పరంగా ఉన్న సమస్యలు, జీవితం పెరగాలని, వ్యాపారంలో లాభం కలగటం లేదని, ఇలా మీకు ధనపరమైన ఏ సమస్య ఉంటే ఆ సమస్య గురించి చెప్పుకొని ఆ 5 యాలకులను నిమ్మకాయకున్న వస్త్రంలో వేయండి. ఆ తర్వాత ఒక లక్ష్మీ గవ్వను అందులో వేయండి. లక్ష్మీ గవ్వ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు సకల దేవతల అనుగ్రహం మీపై ఉన్నట్లే. ఇక ఆ మూటలో కొంచెం పసుపు కుంకుమ వేసి అక్షింతలు కూడా వేసి మూట కట్టాలి. ఈ పరిహారం చేసే ముందు దీపం వెలిగించుకోవాలి. ఆ తర్వాత వేయాలి. మూట కట్టిన తర్వాత దానికి ధూపం చూపించి ఇంటి బయట కట్టుకోవాలి. ఇలా ఇంటి బయట కట్టుకోవడం వలన మీకు శివానుగ్రహంతో పాటు కుబేరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. దాంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. నిమ్మకాయ, యాలకులు, గవ్వలు ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇంకా ఇవి వేసిన మూటను మీ ఇంటికి కట్టడం వల్ల వాస్తు దోషాలు, గ్రహణాలు తొలగిపోతాయి. యాలక్కాయలు, లక్ష్మీ గవ్వలంటే చంద్ర మరియు శుక్రగ్రహాలకి కూడా ప్రీతికరమైనది. వీటిని ఇంటి గుమ్మానికి లేదా కిటికీ కట్టడం వల్ల మరియు చంద్ర మరియు శుక్రగ్రహాల అనుకూలత లభిస్తుంది. శుక్ర మరియు చంద్రగ్రహానికి ఆనందానికి, మనశ్శాంతికి అవి గ్రహాల అనుగ్రహం మనపై ఉంటే మనకు జీవితంలో ఆటంకానికి లోటు ఉండదు. మనసు స్థిమితంగా ఉంటుంది. సంపాదన విపరీతంగా వృద్ధి చెందుతుంది. ఇది చంద్రగ్రహానికి అంకితం చేయబడిన రోజు ఈ మూటను మీరు ఇంకా మీ ఇంట్లో కడితే గనక మీ జీవితంలో ఆనందంలో ఐశ్వర్యం, సకల సంపదలు పెరుగుతాయి. రేపటి సోమవారం నిమ్మకాయతో పరిహారాన్ని చేసి మీకు కావలసినంత డబ్బు సంపాదించుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
శుక్ర మరియు చంద్రగ్రహాలకు మనశ్శాంతికి కారకులు కాబట్టి ఈ గ్రహాల అనుకూలం మన పైన ఉంటే మనకు జీవితంలో ఆనందానికి లోటు ఉండదు. మనసు స్థిమితంగా ఉంటుంది. సంపాదన వృద్ధి చెందుతుంది. సోమవారం చంద్రగ్రహానికి అంకితం చేయబడిన రోజు. రేపు సోమవారం మీరు ఈ మూటను ఇంటి బయట కడతారు.